హలో అండి, నమస్తే, welcome to our channel. నేను మీ ఝాన్సీని. ఈరోజు మనం ప్రతి ఆడవాళ్ళకి యూజ్ అయ్యే టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇదే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పక్కనన్న బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేశారనుకోండి, నా వీడియోస్ మేము పెట్టగానే నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి. ఇంకా ఫస్ట్ టిప్,
దోమలు అనేవి చాలా ఇబ్బంది పడతాము. జనరల్గా ఆల్ అవుట్ కెమికల్స్ మనం యూజ్ చేస్తూ ఉంటాము, లేదంటే మనకి ఇదివరకు వాడుతూ ఉంటాం కదండి రింగ్స్, సో అవైనా మనం వాడుతూ ఉంటాము దోమలు పోవడానికి. అలాంటి అటువంటి ఇలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం ఈజీగా దోమలను పోగొట్టు, అది కూడా పదే పది నిమిషాలు అయితే దోమలు అనేది పోగొట్టుకోవచ్చండి. అది ఎలాగంటే ఒక ప్రమిద తీసుకోవాలి, దాంట్లో వేప నూనె అవైలబుల్ ఉండకపోవచ్చు, కిరాణా షాప్లో వేప నూనె అయితే కొన్ని తీసుకుంటామండి. వేప నూనె దాంట్లో వేసుకొని ఒక మనం ప్రమిద తీసుకోవాలండి. ప్రమిదలో ఈ వేప నూనె వేసుకొని మనందరి ఇంట్లో ఒత్తులు ఉంటాయి కదండి, ఈ ఒత్తు వేసుకొని బిర్యానీ ఆకు, సో బిర్యానీ ఆకులు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒకవేళ మనం ఎక్కువ క్వాంటిటీలో అయితే ఉంచుకోవాలనుకుంటే బిర్యానీ ఆకులు మనం మిక్స్ చిన్న మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసేసుకుంటే ఈజీగా అయితే అయిపోతుంది. మనకి ఎక్కువ అవసరం ఉండదు కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని బిర్యానీ ఆకు దీంట్లో వేసేసుకోవాలండి. ఇలా ఆకు వేసుకొని వేసుకొని మనం అనేది దీపం అనేది వెలిగించేసుకోవాలి. ఇలా వెలిగించుకున్నాం అనుకోండి, మనకి దోమలు అనేది పోతాయండి. ఉన్న దోమలైనా రాకుండా అయితే ఉంటాయి, ఉన్న దోమలు పోతాయి, ఇంకా దోమలేని రాకుండా అయితే ఉంటాయండి. ఇంకొక టిప్ ఏంటంటే ఇలాగ వేప నూనె ఇంకొక ప్రమిదలో వేసుకుంది వేసుకోవాలి. వేసుకొని మన అందరింట్లో వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, అవైలబుల్ లేకపోతే ఇలా వెల్లుల్లిపాయ ఒకటి చితగ్గొట్టేసి మనం దాంట్లో పెట్టేసుకొని దీపం అనేది ఈ వేప నూనెతో దీపం అనేది వెలిగించుకున్నామంటే దోమలు అనేవి పోతాయండి. ఇదేంటంటే జనరల్గా ఫైవ్ ఓ క్లాక్కి అలా వెలిగించుకుంచుకున్నాం అనుకోండి, అప్పుడు దోమలు రాకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఒకవేళ దోమలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే ఇలాగ మనం ఒక టెన్ మినిట్స్ పాటు రూమ్లోని ఇలా దీపం ఆన్ చేసి దీపం వెలిగించేసి ఉంచామనుకోండి, ఈ వాసనకి అనేది రావు. ఇలా వేప నూనెలో మనమైతే ఇలా బిర్యానీ ఆకు వెల్లుల్లిపాయ రెబ్బ కాకుండా ఇలాగ పచ్చ కర్పూరం బిల్లు ఉంటుంది కదండి, కర్పూరం బిల్లుని స్మా బాగా పొడి చేసేసి చేత్తో పొడి చేసిన వేసుకోవచ్చండి. ఈ విధంగా దోమలు రాకుండా అయితే ఉంటాయి. నెక్స్ట్
అల్లం తొక్కలు అయితే తీయడానికి మనం కత్తి కానీ లేదంటే కొన్ని సమయంలో మనకి స్పూన్స్ అయితే వాడతాం కదా, సో స్పూను కత్తి ఏం అవసరం లేకుండా ఈ రాయి ఉంటుంది కదండి, మనకి మనం రోటి పచ్చళ్ళు చేసుకుంటాం కదా, ఇలాంటి రాయి పట్టుకొని మనం రుద్దేసుకున్నాం అనుకోండి, గట్టి కూడా ప్రెస్ ప్రెస్ చేయక్కర్లేదు. ఇది రాయి కాబట్టి కొంచెం గరుగ్గా ఉంటుంది. ఈ గరుకుదనం వల్ల అల్లం మీద తొక్క అనేది పోతుందండి. అంతేకాకుండా మనం కత్తితో తీసినా సరే కొంచెంలో కొంచెమైనా అల్లం అనేది పోతుంది కదా.
రోటి పచ్చడి చేస్తాం కదండి, ఈ రాయితో మనం చేసామంటే అల్లం పేస్ట్ అవ్వకుండా అయితే ఉంటుందండి. మీకు కానీ టిప్ నచ్చితే లైక్ చేయండి. టిప్ అండి, లవంగాలతో మంచి యూస్ఫుల్ టిప్ అయితే నేను చెప్పబోతున్నాను. మూడు లవంగాలు అయితే తీసుకున్నాను. ఈ లవంగాల్ని మనం దంచేసుకోవాలండి, కొంచెం మెత్తగా అయితే దంచేసుకోవాలి. ఈ దంచేసుకున్న ఈ లవంగాల పొడి ఉంటుంది కదా, మనం ఎక్కువ క్వాంటిటీ అయితే అనుకోవచ్చు కాబట్టి మూడు లవంగాలు కాబట్టి దంచేసుకుంటున్నాను. దంచేసుకుని దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకొని నిమ్మకాయ వేసుకున్నానండి. మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే వెనిగర్ యూస్ చేయొచ్చు. నిమ్మకాయకి ఆల్టర్నేటివ్ వెనిగర్ అండి. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ మంచి యూస్ఫుల్గా పనిచేస్తుందండి. మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే వాటర్ స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకొని ఒక వన్ ఆర్ టూ మినిట్స్ తర్వాత క్లాత్ తీసుకొని కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ ఇలాగా మనం స్టవ్ మీద కానీ, ఎప్పుడైనా కిచెన్లో బ్యాడ్ స్మెల్ వస్తుందన్న ఏంటి ఏంటి స్మెల్ అని చెప్పేసి చాలా ఇరిటేట్ అవుతాం కదా. సో ఇలా లవంగాలు కొంచెం పసుపు నిమ్మకాయ వేసి మనం మంచిగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈగలు దోమలు దోమలు చిన్న చిన్న పురుగులు వస్తాయి కదా, పురుగులు కూడా రాకుండా నీట్గా క్లీన్ అవుతుంది. చూసారు కదండి ఎంత నీట్గా అయితే క్లీన్ అయిందో. మీకు కానీ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఏంటబ్బా వెల్లుల్లిపాయ పట్టుకుంది, ఆల్రెడీ మీరు తమిళలో చూసే ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ మీద లవంగా పెడితే ఏమవుతుంది అని. కానీ చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా అంటే చిన్న వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. పెద్ద పెద్ద వెల్లుల్లిపాయ వస్తుంది కదా, పెద్దవైతే నాలుగు వేసుకోండి. నాదైతే మీడియం సైజు వెల్లుల్లిపాయ కాబట్టి మూడైతే లవంగాలు పెట్టేసుకున్నానండి. ఇది దేనికి యూజ్ చేస్తాము అంటే ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయినా ఉండొచ్చు, లేదంటే ఫ్రూట్ ఫ్రూట్స్ ఎక్కడ ఉంటే చాలు చిన్న చిన్న పురుగులు వస్తూ ఉంటాయి. సో ఈ చిన్న పురుగుల దగ్గర ఎక్కడైతే ఫ్రూట్స్ పెట్టుకున్నామో డైనింగ్ టేబుల్ దగ్గర ఈ ఈ లవంగాలు ఇలా పెట్టామనుకోండి, ఇలా కప్పు ఈ బేస్ చేసుకొని ఇలాగ బాటిల్ క్యాప్స్ పడేస్తాం కాదు, దీన్ని పెట్టుకున్నాం అనుకోండి పురుగులు రాకుండా అయితే. ఇంకొక ఇంట్రెస్టింగ్ టిప్ అండి, ఏంటి లేదండి, బట్టలు మనం మడతెట్టినప్పుడు ముందుగా జీన్స్ ప్యాంట్లు అయితే మనం చూద్దాము. సో ఇలా జీన్స్ ఇలా ఫోల్డ్ చేసుకోండి, ఖచ్చితంగా ఊడదు. మనం గబగబా ఒక్కొక్కసారి బట్టలు తీస్తాము, జీన్స్ తీసుకుని వెంటనే ఊడిపోయి కింద పడిపోతాయి కదా. ఇలా ఫోల్డ్ చేసుకోండి, తక్కువ స్పేస్ అయితే ఆక్రమిస్తుంది, ఫోల్డ్ అనేది ఊడిపోకుండా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా క్లియర్గా అయితే చూసి చూసారు కదా, లైవ్లో చూపిస్తున్నాను. ఇలాగ జస్ట్ మనం ఎంత దులిపినా సరే ఊడదు. జీన్స్ మాత్రమే కాదండి, మన లెగ్గింగ్స్ ఉంటాయి కదా, లెగ్గింగ్స్ కానీ డైలీ వేర్ ప్యాంట్లు కానీ ఇలాగే ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ఫోల్డ్ అయిపోయింది కదా. ఇంకెందుకు లేటు, ఈ టిప్ నచ్చిందా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. Thanks for watching my video. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.